పరమేశ్వరుడి యొక్క అద్భుతమైన పురాతన దేవాలయము లింగరాజ ఆలయము. శివపరమాత్మకు అంకితం చేయబడిన లింగరాజ ఆలయము ఒడిస్సాలోని భువనేశ్వర్లో ఉంది. ఇది భువనేశ్వర్లోని అతిపెద్ద దేవాలయము, పర్యాటక ఆకర్షణీయంగా నిలుస్తుంది. లింగరాజ ఆలయము ఉత్తర భారతదేశం. ప్రత్యేకత: లింగం మామిడి చెట్టు అనగా ఏకాంబ్ర కింద ఉన్నందున భువనేశ్వర్ను మొదట ఏకాంబ్ర క్షేత్రంగా పిలుస్తారు. ఇక్కడి లింగం స్వయంభూ. పురాణాల ప్రకారం లింగరాజ ఆలయం నుండి ఉద్భవించే భూగర్భ నది బిందుసాగర్ ట్యాంకును నింపుతుంది. ఈ నీరు ఆధ్యాత్మిక మరియు శారీరక అనారోగ్యాలను నయం చేస్తుందని నమ్ముతారు. లింగరాజ ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఈ ఆలయము ఆరవ శతాబ్దంలో నిర్మించబడిందని మరియు పదకొండవ శతాబ్దంలో పూర్తి చేయబడిందని నమ్ముతారు. హిందూ మతంలో పవిత్ర గ్రంథమైనటువంటి బ్రహ్మ పురాణం కూడా ఈ ఆలయాన్ని ప్రస్తావిస్తుంది. పురాణాల ప్రకారంగా శివుడు తాను బనారస్ కంటే భువనేశ్వరుడిని ఎందుకు ఎక్కువగా ప్రేమిస్తున్నానో పార్వతికి వివరిస్తాడు. మరియు కథ విన్న పార్వతి ఆడ పశువుల రూపంలో ప్రయాణం చేసింది. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నటువంటి ఇద్దరు రాక్షసులను ఆమె నిరాకరించడం జరిగింది. కాబట్టి పార్వతి వారిని ఓడించి తనను విడిపించుకుంది. ఆ ప్రదేశానికి శాశ్వతత్వం ఇవ్వడానికి శివుడు బిందుసార సరస్సును సృష్టించాడు. ఈ ఆలయము కళింగ సాంప్రదాయంలో ఎర్ర ఇసుకరాయి మరియు లెటరైట్ ఉపయోగించి నిర్మించబడింది. ఆలయం ఎత్తు సుమారుగా యాభై ఐదు మీటర్లు. ఆలయంలో వివిధ దేవతలు మరియు దేవతలను ఆరాధించడానికి అంకితం చేయబడిన అనేక చిన్న దేవాలయాలు కూడా కనిపిస్తాయి. ఆలయ గోపురాలపై ఏడవ శతాబ్దపు ప్రాచీన గ్రంథాలు చెక్కబడ్డాయి. ఆలయానికి తూర్పు ముఖంగా ఉన్న సింహద్వారం ద్వారా ప్రవేశించవచ్చు. ఇది తెల్లని పెయింటింగ్ మరియు గేటుకు కాపలాగా ఉన్న సింహాల జంట విగ్రహాలను కలిగి ఉంటుంది. ఆప్టికల్ ఇల్యూషన్ ఫలితంగా ఆలయము పెద్దదిగా కనిపిస్తుంది. ఈ ఆలయంలో నాలుగు విభిన్న విభాగాలు ఉన్నాయి. యజ్ఞశాల, గర్భగృహ, నాట్యశాల, భోగమండపం. ఆలయం అంతటా కూడా నూట యాభై కంటే ఎక్కువ చిన్న దేవాలయాలు ఉన్నాయి. లింగరాజ్ దేవాలయం యొక్క ప్రధాన స్తంభం సుమారుగా నూట ఎనభై అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఆలయము కళింగ మరియు ఒరియా సాంప్రదాయంలో నిర్మించబడింది. సోమవంశీ రాజు యయాతి నిర్మించిన ఈ ఆలయము భువనేశ్వర్లో అతి పెద్దది. లింగరాజ ఆలయం మొదట ఎర్ర ఇసుకరాయితో నిర్మించబడింది.
ఈ ఆలయము ఉదయం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు దర్శనార్థం ఉంచబడుతుంది. ఈ ఆలయ సందర్శనం కోసము నిర్దిష్ట దుస్తుల కోడును నియమించారు. ఇప్పటికీ కూడా ఆలయ ఆచారాలకు గౌరవ సూచకంగా ఉండేటువంటి పై చేతులు మరియు కాళ్ళను కప్పి ఉంచే దుస్తులు సూచించబడ్డాయి. ఇక్కడ మహాశివరాత్రి ప్రత్యేక పూజలతో జరుపుకుంటారు. రథయాత్రను నడిపే ముక్కోటి దేవతలలో లింగరాజు కూడా ఒకరు. పాల్గొన మాసంలో వచ్చే శివరాత్రి లింగరాజ్ ఆలయంలో ఒక ప్రధాన వేడుక. శివరాత్రి సమయంలో పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయాన్ని సందర్శిస్తారు. అలాగే ఆలయ ప్రవేశద్వారం వద్ద మహాద్వీపం లేదా దీపం వెలిగించిన తర్వాత మాత్రమే ఉపవాసాన్ని విరమిస్తారు. సాయంత్రం పూట పండుగ జరుపుకుంటారు. చందన్ యాత్ర లేదా చందన్ వేడుక ఆలయంలో జరిగే ప్రధాన పండుగ. ఇరవై రెండు రోజుల పాటు జరుపుకుంటారు. ఈ సమయంలో దేవతలు మరియు భక్తులు గంధపు చెక్కతో ఆశీర్వదిస్తారు. ఆలయం లోపల సామూహిక భోజనము, నృత్యము మరియు సంస్థాపన జరుగుతుంది. చైత్రమాసంలో శుక్ల అష్టమి నాడు జరుపుకునే అశోకాష్టమి లేదా రుఖాన రథయాత్ర లింగరాజ్ ఆలయంలో జరిగే మరొక అద్భుతమైనటువంటి వేడుక. లింగరాజ్ ఆలయాన్ని చేరుకోవడానికి భువనేశ్వర్ విమానాశ్రయం నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న లింగరాజ్ ఆలయానికి చేరుకోవడానికి మీరు రైలు లేదా విమానం లేదా రోడ్డు ద్వారా ప్రయాణించవచ్చు. పర్యాటకులు వివిధ రకాల ప్రజా రవాణాను పొందవచ్చు. లింగరాజ్ ఆలయము గొప్ప భారతీయ సంస్కృతికి ప్రాతినిధ్యం వహిస్తుంది. దేవాలయం యొక్క ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆస్వాదించడానికి ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు వస్తారు. వీలైతే మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించుకోవడానికి ప్రయత్నించండి. పరమశివుడి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.